Komarambheemasifabad జిల్లా మద్యపాన నిషేధం మరియు ఆబ్కారీ కార్యాలయం అద్దె కట్టలేదని ఇంటి యజమాని అధికారులతో వాగ్వాదానికి దిగారు. ఇంటి అద్దె కట్టకుండా కొత్త భవనంలోకి మార్చడాన్ని తీవ్రంగా ఖండించారు. అద్దె బిల్లు రెండు లక్షల రూపాయలు కాగా కరెంటు దాదాపుగా అరవై వేల రూపాయలు చెల్లించకుండానే కార్యాలయం తరలిస్తున్నారని యజమాని అన్నారు. అయితే ఇంటి అద్దె అడిగితే అక్రమంగా కేసులు పెడతామని ఎక్సైజ్ అధికారి బెదిరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
గ్రామం బెల్గామ, ఆసిఫాబాద్లో ఇల్లు ఉన్నది.
గట్టిగా చెప్పు.
అది రెంట్కి ఇచ్చిన ఎక్సైజ్ ఆఫీస్కి. అయితే వాళ్ళు రెండు సంవత్సరాల నుండి rent ఇస్తలేరు.
Current bill
నెలకు పన్నెండు వేలు కరెంటు బిల్లు కడతలేరు. వచ్చి అడిగితే రేపు మాపు రేపు మాపు అనుకుంటా రెండు సంవత్సరాలు ఆపిండ్రు. ఇప్పుడు నాకు తెలియకుండానే ఖాళీ చేస్తున్నారు. నాకు ఇంకొకడు వచ్చి చెప్తే నేను వచ్చి ఆపబట్టిన. ఆపబడితే ఏమి అక్కడికి వెళ్ళి వస్తలేరు, మేమేం చేసుడు అని వాళ్ళు చెప్పిండ్రు. చెప్తే అట్లయితే నేను లాకేస్తా అని అంటే లాస్ట్కు ఒప్పుకున్నారు. కరెంటు బిల్లు శనివారం ఇరవై తొమ్మిది తారీఖు ఖచ్చితంగా కరెంటు బిల్ రిసిప్ట్ ఇస్తాం, తర్వాత నీ rent ఎంత ఉన్నదో అంత తర్వాత మేము చేస్తాం అని ఒప్పుకుంటే అప్పుడు నేను ఒప్పుకున్నా. సార్ ఏమన్నాడంటే, నువ్వు ఒకవేళ లాగి ఇక్కడ ఏమన్నా లొల్లిగిన చేస్తే నీ మీద కేసు చేస్తా అని నన్ను భయపెట్టిండు.
ఏం చేస్తున్నారు? ఎందుకు తప్ప
నేను అడుగుడే నాది తప్ప. కరెంట్ బిల్లు ప్రస్తుతానికి కరెంట్ బిల్లు అయితే అయింది, తర్వాత మన ఇంటి కిరాయి తర్వాత ఇచ్చారు అని అంటే నీ మీద కేసు చేస్తా అని మన జిల్లా ప్రెసిడెంట్ ఆయన పెద్దగా ఉంటాడు కదా సూపరింటెండెంట్,
సూపరింటెండెంట్
ఆయన కేసు పెడతా అన్నాడు. లాస్ట్కి ఇక పెట్టుకో మరి, పెడితే పెట్టుకో, నేను కిరాయి ఇచ్చిన తప్పు అయింది, పెడితే పెట్టుకో అని నేను అంటే అప్పుడు ఒప్పుకున్నాడు. ఎప్పుడు శనివారం ఇరవై తొమ్మిది తారీఖు నీకు కరెంట్ బిల్ రిసిప్ట్ ఇస్తా అని అంటే అప్పుడు అది ఇస్తేనే నేను ఖాళీ చేస్తా అని ఒప్పుకుంటే అప్పుడు నేను ఒప్పుకున్నా. రెండు లక్షల రూపాయలు రావాలి, రెండు లక్షల చిల్లర అంటే రెండు సంవత్సరాలు అంటే నెలకు పన్నెండు వేలు, కానీ ఒక రెండు లక్షల నలభై వేలు దానికి వస్తుంది.
కరెంట్ బిల్లు
కరెంటు బిల్లు అరవై వేలు ఉన్నది.
ఉన్నాయా?